ఓకేనా?
ఓకే.
Okay sir.
ఎక్కించినప్పుడు నేడా
ఫోన్ ఎత్తాలని ఇప్పుడు
నేను సైడ్లో ఉన్నాం, ఇలా సైడ్లో ఉన్నాం.
నాకు సైడ్ అన్నా. ఓకే.
చూడు. ఏయ్.
అన్న, కొంచెం కొద్దిగా వెనక్కి కూడా అందరూ. అందరూ బాగా. ఎవరు నేనా? ఒక్కోసారి కొద్ది కొద్ది. ఓకేనా?
Okay.
Okay sir.
ఓకేలే.
ఓకేనా? ఓకే సార్.
ఈ కోటి సంతకాల కార్యక్రమము మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు గవర్నమెంట్ అప్పుడు ఇరవై నాలుగు అప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీ తేవడం జరిగినది. దానికి సుమారుగా ఒక్కొక్క కాలేజీకి అరవై ఎకరాల చొప్పున ఐదు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాంట్లోనే ఓ రెండు మెడికల్ కాలేజీ కూడా ఓపెన్ అయ్యి ఐదు వందల పడకల ఆసుపత్రి కూడా ఓపెన్ అయినాయి. మిగతావి ఒక నాలుగు వేలు ఖర్చు పెట్టి నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే తయారై బీద బీదలకు అట్లే మధ్యతరగతి వ్యక్తులకు మెడికల్ సీట్లు కానీ, ఆరోగ్యంగా కానీ, ఆరోగ్యపరమైన కానీ అన్ని విధాలుగా లాభాలు ఉంటాయి.
మైక్ ఉండదు కదా, మీరు చర్చించండి అందరికీ.
దాన్ని పీపీపీ కింద తీసుకుని వచ్చి ప్రైవేటు వాళ్ళకి ఇస్తే దాంట్లో అదొక కార్పొరేట్ హాస్పిటల్గా తయారయ్యి అంత మోసాలు, అంత బీదలకంత కష్టాలు జరుగుతాయని చెప్పేసి మా దాంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదే గారి ఆదేశంతో ఇప్పుడు వెయ్యి కోటి సంతకాలు పెట్టించి ఇది గవర్నర్ గారికి ఇచ్చి అది ప్రైవేట్ ప్రాపర్టీస్ కాకుండా ప్రజల ప్రాపర్టీగా చేయాలని చెప్పేసి మేమంతా ఈ కోటి సంతకాలు మొదలుపెట్టాము.
ఒకసారి వాళ్ళు చెప్తాను, మైండ్లో పెట్టుకోండి.
Thank you. Ready sir.
Government Jaganmohan Reddy గారు కేంద్ర ప్రభుత్వంతో కష్టపడి పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసుకొని వస్తే దానిలో ఐదు మెడికల్ కాలేజీలు కేవలం రెండు సంవత్సరాలలో పూర్తి చేసి అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయినాయి. ఐదు మెడికల్ కాలేజీలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. రెండు మెడికల్ కాలేజీలు పూర్తిగా తయారై ఫర్నిచర్తో సహా రెడీ అంటే అవి మెడికల్ సీట్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే వాటిని మాకొద్దు సీట్లని వాపసు పంపించినారు. మిగతా పది మెడికల్ కాలేజీలు కూడా ఒక్కొక్క దానికి ఒక నూట యాభై రెండు వందల కోట్లు ఖర్చు పెడితే అయిపోయేదానికి అవన్నీ కూడా పీపీపీ విధానంలో వాళ్ళ బినామీలను పెట్టుకొని లోకేష్ గారు బినామీల ద్వారా వాళ్ళ పేరు మీద తీసుకొని లోకేష్ గారు పది పన్నెండు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ప్రాపర్టీ దాదాపు తొమ్మిది పదివేల కోట్ల విలువ చేసే ప్రాపర్టీని కొట్టేయడానికి స్కెచ్ చేసి మెడికల్ కాలేజీలన్నీ అరవై ఐదు సంవత్సరాలు సంవత్సరానికి ఐదు వేలు బాడిగా, అరవై ఎకరాల పొలము, మూడు వందల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ల్యాండు సంవత్సరానికి ఐదు వేలు అంటే నెలకు నాలుగు వందలు బాడిగా. ఏడ పల్లెటూళ్ళలో బంకు కూడా వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు. కాబట్టి దీన్ని పేద పిల్లలకు అన్యాయం చేయొద్దు, పేద విద్యార్థులకు అన్యాయం చేయొద్దు. ఈ టీచింగ్ హాస్పిటల్స్ ద్వారా ఆ ఫైవ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ వచ్చిందంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ ఉచితంగా వైద్యం అందుతుంది. వీళ్ళందరికీ అన్యాయం జరగద్దు. ఇవన్నీ కూడా ప్రభుత్వం ద్వారానే నడవాలి, ప్రభుత్వం పూర్తి చేయాలి, ప్రభుత్వం ద్వారా నడవాలి. విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా సీట్లు రావాలి, పేద ఆరోగ్యం బాగాలేనటువంటి పేదవాళ్ళందరికీ ఉచితంగా వైద్యం అందాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి ఇచ్చి వాళ్ళు చేసేటువంటి దోపిడీని అడ్డుకోవడానికి కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో ప్రజలందరూ కూడా ఇది చాలా అన్యాయం, మేమందరం మీరు పోరాటం చేయండి, మీ వెంట మేము ఉంటామని ప్రజలందరూ కూడా ముందరకు వచ్చి సంతకాలు పెడుతున్నారు. కాబట్టి ఈ ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు, లోకేష్ బుద్ధి తెచ్చుకొని ఈ ప్రక్రియను ఆపాలని మేము డిమాండ్ చేస్తాం.